అపోస్తుల కార్యం మూడో అధ్యాయము ఒకటి నుండి పది వచనాలు. పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఈ యొక్క మనుష్యుడు మనుష్యుడు మోసుకొని మోసుకొని పోబడుచుండెను.
మోస్ మోసుకొని పోబడును.
వాడు
వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్ష
వెలువారు
భిక్షం కొందరు
భిక్షమడుటకు కొందరు ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద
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 ఉంచుచూ వచ్చిరి.
ఉంచుచుండెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఒకరోజు యేసు ప్రభు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత అపోస్తలులు అంటే పన్నెండు మంది సేవ చేస్తూ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
పన్నెండు మంది అంటే మరి ఒక ఆయన చచ్చిపోయాడు కదా అంటే ఆ పన్నెండు మందిలో ఇస్కరియోతు యూదా ఒకడు కాబట్టి ఆయన ఆయనకు ఆయనకు బదులుగా ఇంకొక ఆయన మత్తియాను అనే మత్తియా అనేటటువంటి ఒక వ్యక్తిని తీసుకుంటారు శిష్యునుగా. అంటే మళ్ళా పన్నెండు మంది ఉన్నట్టే.
ఐదు.
హల్లెలూయా. ఒకడు తప్పిపోయినప్పుడు ఏం జరిగిందంటే మళ్ళీ ఆ తప్పిపోయిన స్థానంలో ఇంకొకరిని తీసుకొని వచ్చిళ్ళు. హల్లెలూయా. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మన మనం చూస్తే ఇప్పుడు భార్య ఏమైనా చనిపోతే మళ్ళా ఆ భార్య స్థానంలోనికి ఇంకొక ఆడపిల్లను తీసుకొచ్చినట్లు, అదేవిధంగా ఈ యొక్క పన్నెండు మంది ఒకరు ఒక ఆయన తప్పిపోయింది కాబట్టి ఆయనకు బదులుగా ఇంకొక ఆయనను తీసుకొచ్చింది. అయితే ఈ అపోస్తలులు ఇంకా కొంతమంది స్త్రీలు దాదాపు వీళ్ళందరూ సేవను చేస్తూ ఉన్నారు. ఈ సేవను చేసేటప్పుడు ఇద్దరు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోయి ఉన్నారు. ఒక ఇద్దరు మాత్రం ఎవరు వాళ్ళంటే పేతురు, యోహాను. ఎవరు?
పేతురు యోహాను.
పేతురు యోహాను.
పేతురు, యోహాను. అంటే వీళ్ళు పన్నెండు మంది శిష్యుల్లో ఒక ఇద్దరు. వీళ్ళు ప్రతిరోజు ఎటుపోతా ఉన్నారట?
దేవాలయం.
దేవాలయానికి పోతా ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పే పేతురు యోహాన్లు దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా ఎడిపోతా ఉన్నారు వీళ్ళు?
ఎక్కి వెళ్ళుచుండగా దేవాలయానికి ఎక్కి వెళ్ళు
దేవాలయానికి ఎక్కి
ఒకరోజు దేవాలయానికి పోతా ఉన్నారు. ఉదయం ఎన్ని గంటలకు?
పగలు మూడు మూడు గంటలు
మూడు గంటలు.
పగలు
మూడు గంటలు
పగలు మూడు గంటలు అంటే పొద్దున్నే మూడింటికి. పొద్దున అంటే అందరూ సా మధ్యాహ్నం అనుకుంటారు.
తెల్లవారుజామున.
తెల్లవారు
తెల్లవారుజామున పొద్దు పొద్దు అవుతా ఉంటుంది, అప్పుడు మూడు అవుతా ఉంటుంది. ఆ మూడు గంటల ప్రాంతమున దేవాలయానికి వీళ్ళు పోతా ఉన్నారట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దేవాలయానికి పోయేటప్పుడు ఒకడు పుట్టినది మొదలుకొని, హల్లెలూయా, పుట్టినది మొదలుకొని
హల్లెలూయా.
ఇంటి
అతడు పుట్టుకుంటివాడు. హల్లెలూయా. ఎలాంటి వారు ఉంటారు? పుట్టి కుంటి వాళ్ళు ఉంటారు, పుట్టి గుడ్డి వాళ్ళు ఉంటారు, పుట్టి చెవిటోళ్ళు ఉంటారు, పుట్టుకతోనే నా మాటలు రానోళ్ళు ఉంటారు.
మూగవారు.
ఇంకేముంటుంది?
పుట్టుకతోని చేయిలు కూడా సరిగా పనిచేయని వాళ్ళు ఉంటారు. అంటే ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈయన, ఈయనకు కాళ్ళు లేవు.
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
పుట్టినది మొదలుకొని కుంటివాడై ఈ యొక్క మనుష్యుడు మోసుకొని పోవుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళు వారిని భిక్షమడుటకు.
భిక్షముల అడుగుటకు.
ఆ అయితే ఏం చేస్తా ఉన్నాడట? ఈయనను ప్రతిరోజు అక్కడికి కొందరు తీసుకొని వస్తూ ఉన్నారు ప్రతిరోజు. ఎందుకంటే ఉదయం మూడు గంటలు మొదలుకొని అందరూ ప్రార్థన సమయానికి పోతారు అక్కడికి. ఇప్పుడు మన ముస్లిమ్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళు ఎప్పుడు పోతూ ఉంటారు? వాళ్ళ టైమింగ్ని బట్టి వాళ్ళు పోతూ ఉంటారు. అక్కడ ఈ పొద్దున వీరు ప్రార్థన పోయేటప్పుడు ఈ యొక్క అడుక్కునే వాళ్ళు, భిక్షాటన చేసే వాళ్ళందరూ బయట గుడిమెట్ల దగ్గర కూర్చుంటారు. ఎందుకంటే ఎవరైనా ఏమన్నా ఇస్తారేమో అని.
భిక్ష
హల్లెలూయా. భిక్షమేస్తారని అక్కడ కూర్చొని ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంటివాడు కూడా ఏం చేసిండంటే కొందరిని మాట్లాడుకున్నాడు. రూపాయో రెండు రూపాయలు ఆటానో ఇంటికా నుంచి తీసుకుపోయి ఆ గుడి దగ్గర కూర్చోబెట్టాలి. మళ్ళీ అది అయిపోగానే సాయంత్రం కాగానే మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంటికాడ తోలాలి.
మళ్ళీ
అయితే అట్లా కొందరు తీసుకొచ్చి ఆయనను ప్రతిరోజు అక్కడ పెడతా ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే పేతురు యోహాన్లు ఒకరోజు అక్కడికి వెళ్ళిళ్ళట. ఒకరోజు ప్రార్థన చేసుకుంటానికి అక్కడికి వెళ్ళిళ్ళు. వెళ్ళినప్పుడు ఈయనను ఆయన ఆయన కూర్చొని చూస్తూ ఉన్నాడు. అయితే ఈయనను ఈ పుట్టి కుంటివాడిని తేరి చూస్తూ ఉన్నారు. ఏ విధంగా చూస్తూ ఉన్నారు?
పేరు
తేరి చూస్తూ ఉన్నారు. అబ్బా ఏమైంది నాకు అని ఇద్దరు చూస్తూ ఉన్నారు, పేతురు యోహాన్లు. ఇద్దరు చూసినప్పుడు ఆ కుంటివాడు అనుకుంటా ఉన్నాడు, వీళ్ళు మాకేమైనా ఇస్తారేమో. అవునా కదా? ఇప్పుడు ఎవరైనా బాగా ఉన్నోళ్ళు కారు వేసుకొని గుడి దగ్గరికి వచ్చిందనుకో, అడక వాళ్ళు భిక్ష అడిగేటోళ్ళది వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందంటే, ఏమన్నా ఇస్తాడేమో, ఏమన్నా మంచిగా తయారీ వచ్చి ఏమన్నా ఇస్తాడేమో అనేటట్టుగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు కూడా తేరి చూస్తూ ఉంటే, అబ్బాయి వీళ్ళు నాకేమన్నా ఇస్తారేమో, వీరు నన్ను మన సాయం చేస్తారేమో అని అనుకుంటా ఉన్నారు. చదువుదాం. వాడు దేవాలయమునకు వెళ్ళి వారిని భిక్షముట కొందరిని ప్రతిదినము వారిని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చే. పేతురు యోహానును దేవాలయములో ప్రవేశింపబోనప్పుడు వాడు చూచి భిక్షమడుగగా.
దేవ భిక్షము పేతురు
చాలు చాలు. ఏం చేస్తా ఉన్నాడట?
భిక్షము
భిక్షం అడిగిళ్ళు. ఎవరిని? పేతురు యోహాను.
పేతురును యోహాను.
పేతురు యోహాను భిక్షం అడిగినప్పుడు చదువుదాం.
పేతురును యోహానును వారి వానిని తేరి చూసి మా
పేతురు యోహానును వారిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి.
మా తట్టు చూడమనిరి.
హల్లెలూయా. ఏమన్నారట? మా తట్టు చూడు.
చూడు,
చదువుదాం. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు
వాడు వారి
వారి యందు లక్ష్యముంచెను.
వారిని వారి యందు లక్ష్యము ఉంచెను. అంతటా పేతురు, వెండి బంగారము నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నాను.
హల్లెలూయా. ఇప్పుడు భిక్ష అడిగేటోళ్ళు మన దగ్గర ఏం చూస్తారు?
హల్లెలూయా. పైసలు ఇస్తారేమో.
ఏమన్నా డబ్బులు వంద రూపాయలు యాభై రూపాయలు అని చూస్తారు అని అనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ పేతురు మాట్లాడుతూ ఉన్నాడు, వెండి బంగారము నా దగ్గర
లేవు
లేదు.
లేదు,
కానీ
చదువుదాం, లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
నీకు ఇచ్చు
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి.
క్రీస్తు నామమున నడువమని చెప్పి.
హల్లెలూయా. మరి యేసు ప్రభు ఏం కలిగి ఉన్నాడు? యేసు ప్రభును కలిగి ఉన్నాడు. పేతురు ఏం కలిగి ఉన్నాడు?
యేసు ప్రభు కలిగి
యేసు ప్రభును కలిగి ఉన్నాడు. నాకు కలిగింది ఏంది అంటే ప్రభు అయిన క్రీస్తుని నేను కలిగి ఉన్నాను, ఆయనను నీకు ఇస్తా ఉన్నాను.
ఆయన
అందుకే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున
నడుము
నడుమని చెప్పి
నడుమని చెప్పి
వాని కుడి చేయి పట్టుకొని
వాణ్ణి కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
లేవనెత్తెను.
హల్లెలూయా.
హల్లెలూయా. వెంటనే వారి పాదము శిలమండలము బలము పొందెను.
వెంటనే వాని పాదములను చిలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
నిలిచి నడిచెను. నడుచుచు గంతులు దేవుని స్తుతించు వారితో దేవాలయం.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళెను. హల్లెలూయా. ఎమ్మట యేసు నామములో లేచి నిలబడమన్నప్పుడు, యేసు నామములో పలికినప్పుడు ఎమ్మట లేచిండట ఆయన.
హల్లెలూయా.
ఆ నరాలు ఆ ఎముకలు అన్నీ చక్కగా అయిపోయి లేచిండట. వాళ్ళతో సహా ఆ మందిరానికి లోపలికి వెళ్ళిపోయాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క సంఘటన అంతా ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మనకు బోధిస్తా ఉన్నాడు. ఎందుకంటే యేసు నామములో మనం ఏదైనా జయించవచ్చు. అట్లని మనం వ్యర్థంగా ఆయన యొక్క నామాన్ని మనం ఉచ్చరించొద్దు, మనం వ్యర్థంగా మనం ఉండొద్దు. కానీ యేసు నామంలో మనం ఏదైతే ఆజ్ఞాపిస్తామో దయ్యాలను వెళ్ళగొట్టవచ్చు, సమస్యల నుండి విడుదల పొందొచ్చు, సమస్తమైన దుర్నీతి నుండి మనకు విడుదల కలగవచ్చు కలుగుతుంది. ఇంకా మనం ఎన్నో కార్యాలు, మంచి కార్యాలు యేసు నామం ద్వారా మనం చేయగలుగుతాం. హల్లెలూయా. నువ్వు ప్రార్థన లేకుండా ఉత్తానే వచ్చి యేసు నామం అంటే కాదు. నువ్వు ప్రార్థన పూర్వకంగా దేవుణ్ణి స్తుతించి, దేవుణ్ణి ఆరాధించి, నీతిగా న్యాయంగా నీ యొక్క ప్రవర్తనను నిలుపుకొని యేసు నామాన్ని నువ్వు ఉచ్చరించినప్పుడు నువ్వు అన్నట్లుగా అది జరుగుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ పుట్టి కుంటివాడు ఎప్పటికీ అక్కడ కూర్చొని కూర్చొని చిన్నప్పటి నుండి అసలు నడవడమే తెలవదు. తన బ్రతుకులో కూర్చొని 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 కూర్చొనే ఉన్నాడు. కానీ తన జీవితంలో యేసు